ఎంతవరకు ఈ వివేకం కలగదో అంతవరకు నీకు వైరాగ్యం రాదు. వైరాగ్యం అంటే ఏమి? ఇది ఇంతే అని ఉండ, సహజంగా ఉండుట. ఇది ఇంతే అని సహజంగా ఉండగలగాలి. నీతో నేను మాట్లాడినా, మా స్వామి చెప్పినాడు కండ్లు మూసుకొని ఉండి ధ్యానం చేసుకోవాలంట. ఈడ పెట్టాలంట ఎందో నిన్న అడిగింది ఒక ఆమె, ఈడ పెట్టాలంట. ఇదే కదా చేస్తున్నాడు ఈడొచ్చి వీళ్ళు ఈడ పెట్టాలి అంటే వాళ్ళ విధానం మనం అనుకోండి. పెట్టినావు, కండ్లు మూసుకొని ఉండవు, కండ్లు మూసుకొని ఉండవు కాబట్టి బయట ఏం కనిపించలేదు కాబట్టి ఇప్పుడు వికారం చెందట్లా. లోపల ఉన్నాయి చూడు, లోపలన్నీ కొత్త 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 ఉడుకుతున్నాయి. లోపల లోపల ఉండేటివన్నీ పైకి వస్తున్నాయి లేదా? ఆ పైకి వచ్చేటువంటి వలన ఈ బయట చూసి బయట చూస్తే ఆ విషయాల మీద పడిపోయి ఆ లోపల ఉతి ఉడికేటివి లేకుండా బయట ఉండే వాటి మీద పడి ఇట్లా ముందుకు వెళ్ళిపోతున్నాం, వాటిని ఇంకా సంపాదించేసుకుంటూ. అందువల్ల వీడు కొంతసేపు సైలెంట్గా ఉన్నాడు, కండ్లు మూసినాడు. కండ్లు మూస్తే లోపల ఉండేటివి ఉడుకుతూ ఉన్నాయి. ఉడికి ఉడికేటప్పుడు తెలుస్తుందా? ఉడికేటప్పుడు ఎట్లుంటుంది? మెతుకులు
పైకి లేస్తాయి.
మెతుకులు పైకి కిందికి కదులుతాయి. ఇప్పుడు అవి కూడా కనిపించట్లేదులే, అవి కూడా కనిపించవు ఇప్పుడు. ఎందుకు? కుక్కర్లు పెట్టేసి వాటిని కనిపించకుండా చేస్తా. సరే, ఇప్పుడు ఇవి లోపల ఇవి ఉడుకు ఉడుకుతున్నాయి. ఆ లోపల ఉడుకుతూ ఉంటే కూడా వాటిని ఎట్లా కంట్రోల్ చేయాలి అని చెప్పట్లా, వాటిని ఎట్లా కంట్రోల్ చేయాలని చెప్పట్లా. వాటిని ఏం చేయాలంటే నువ్వు గమ్మున ఉండు, ఈడ పెట్టు. ఏంది ఈడ పెట్టాలంటే దృష్టి. ఆయన వచ్చాడు, ఎవరు ఆ సిద్ధాంతం వల్ల ఆయన ఆడ వచ్చి కూర్చొని ఎట్లా మీ ఎట్లా స్వామి ఇదంటే ఈడ పెట్టు అని ఎత్తుకుని ఈడ పెట్టి ఏలు ఏలు పెట్టినాడు ఇట్లా, ఈడ పెట్టు దృష్టి. ఏమంటే రామకృష్ణ పరమహంస గారికి తోతాపూరి గారు కూడా ఇక్కడ పెట్టినారు. ఒక ఏం తీసుకొని ఒక గాజు పెంకు దొరికిందనమాట. ఆయనకి ఎక్కడ చూపించాలనే దానికి తెలియక గాజు పెంకు ఠక్ అని ఎత్తుకొని ఇక్కడ పెట్టినారంట. ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టాయా దృష్టి అని. అట్లా ఈడేం చేశాడంటే, నేను నాకు గాజు పెంకు దొరకలేదు అందుకని చేయి పెడతానని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టు అన్నాడు. సరే పెట్టినాం, ఏముంది? మనశ్శాంతి ఉందా?
ఉండదు.
లోపల ఉడుకుతూ ఉంటే ఆ లోపల ఉడుకుతా ఉండేటివి ఎట్లా తీసేయాలనేది కదా చెప్పాలా. నువ్వు బయట ఉండేటివి తీసేసినావు కండ్లు మూసుకొని, బాగానే ఉంది. లోపల ఉండేటివి లోపల ఉండేటివి పోవాలి కదా. ఆ లోపల ఉండేటివి ఆ కొత్త కొత్త ఉడుకుట అనేటువంటిది తీసేయాలి కదా. సరే, నువ్వు కండ్లు మూసుకొని ఉండవు, ఏదో కొత్త కొత్త ఉడికింది, కొంతసేపు అయ్యింది, కొంతసేపు గమ్మున ఉండవు, అదేదో కొంచెం చల్లారింది, బాగానే ఉంది. అప్పుడు నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండవు. మళ్ళీ కండ్లు తెరిచినావు, కండ్లు తెరిస్తే ఏమైనాయి?
మళ్ళీ బయట వస్తుంది.
ఈ బయట ఉండేటివన్నీ వచ్చా వచ్చినాయి లేదా? ఇవంతా ఏంటివి ఇవి? ఇవే వాసనలు. వీటిని ఏమంటారు? వాసనలు, సంస్కారాలు. ఇది వాసన సంస్కారం అప్ప. ఈ ఈ కొత్త కొత్త ఉడకడాలు పోతే, వాసనలు పోతే అప్పుడు లోపలుండే మనస్సు పోతుంది. ఇప్పుడు బయట చూస్తూ ఉండే విషయాలు ఉన్నాయి చూడు, బయట ఉండేటువంటి విషయాలు ఏం కావాలా? బయట ఉండేటువంటివి విషయాలను తీసుొచ్చి లోపల వేయకుండా మళ్ళా వేస్తే ఏమవుతుంది? మళ్ళా పెరుగుతుంది, మళ్ళా పెరుగుతుంది. కాబట్టి బయట ఉండే వాటిని తీసుకొని వచ్చి లోపల వేయకుండా లోపల ఉండేటువంటి వాటిని తీసేస్తూ బయట ఉండేటువంటి వాటిపైన ఏమైనా మాత్రము స్పృహ అనేటువంటిది, అంటే అది కనిపిస్తూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది, కానీ దానిని గురించి సహజత్వ భావన, ఇది ఇంతే, ఇది ఎట్లొచ్చింది, ఇది ఏమిటి, వీడికి బాగా స్పష్టమైపోయింది, స్పష్టమైపోయింది. అవ్యక్తాహి ఏ అంతస్తు స్ఫుట ఏవచ ఏ బహిః కల్పిత ఏవ తే సర్వే విశేషాస్త్వింద్రియాంతరే. చూడండి ఎట్లా ఉందో. ఈ లోపల తెచ్చేసినాం వాసనలను, బయట వాసనలను చూస్తూ దాన్ని మళ్ళా ఎత్తి లోపలేస్తూ ఉండం. నాకు మోక్షం కావాలి, నాకు మోక్షం కావాలి. ఏ విధంగా మోక్షం వస్తుంది? నేను సహజత్వం, నేను సహజమైనటువంటి నా స్వరూపం ఏదుందో, నేను నా సహజ స్వరూపంగా ఉంటే అదే మోక్షం. నేను నా సహజ స్వరూపంగా ఉంటే మోక్షం అది. కానీ నేను నా సహజ స్వరూపంగా నేను ఆడ ఉంది, కానీ సహజంగా ఉండనా?
ఉండట్లేదు.
ఉండట్లా. మళ్ళా ఏమంటున్నామంటే ఆ దేవునికి నా మీద జాలే లేదు. ఎవడు వాడు? ఒక దేవుడు ఎవడు వాడు? జాలి లేని దేవుడికి. నా మనస్సునే నేను తెలుసుకోలేకుండా ఈ వాసనలు ఎట్లా ఏర్పడుతున్నాయి, ఈ సంస్కారాలు ఎట్లా ఏర్పడుతున్నాయి, వీటితో నేను ఎలా ఉండాలి అనేది తెలుసుకోకుండా అనేది తెలుసుకోకుండా అవి ఎప్పుడు పోతాయో, ఎన్ని జన్మలు ఎత్తాలను. దేవుడు బహూనాం జన్మనామంతే, ఇది ఒక పెద్ద శ్లోకం ఒకటి చెప్పేది. సాధువులండి, సాధువులు చెప్తున్నారు బహూనాం జన్మనామంతే, ఇదే స్టైల్. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితే. నా స్టైల్ నేను చెప్పట్లే, వాళ్ళు చెప్తాను స్టైల్ చెప్తాను. సమహాత్మా సుదుర్లభ. ఏ పిచ్చోడా, ఆ పల్ల శ్లోకం పలికేది కూడా ఏందో వీడు ఒక పెద్ద ఇదిగా చెప్పినట్లుగా చెప్తున్నాడు. బహూనాం జన్మనామంతే, ఓకే అంటే ఏమి, ఇంక వీడు ఇంక ఎన్నో జన్మలు ఎత్తాలంట. ఎందుకు ఎందుకు ఎన్నో జన్మలు ఎత్తాల్సిందే? నువ్వు నువ్వు దీన్ని తెలుసుకోలేదు కాబట్టి నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో, ఎప్పుడు తెలుసుకుంటే అప్పుడు పోతుంది. తెలుసుకుంటే కదా. ఇవి తెలుసుకోడు, తిరగతాడు ఏటికే ఈ సామ్రాం గడ్డిని తిప్పినట్లుగా ఈ లోకమంతా తిరుగుతూ ఉంటాడు. కాశీలో ఏముంది, గయలో ఏముంది, ఇంకా లేకపోతే ఇంకో జాగాలో ఏముంది, ఏ ఎక్కడేముంది చెప్పండి? ఎక్కడ ఏమి లేదు. నువ్వు ఏటికి పోయినా ఉండేది ఏమిటే? ఈ పంచమహాభూతములే ఉండేది, నీ శబ్దస్పర్శ రూపరస గంధములే ఉండేది. అవి కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ మనస్సులో నుంచి బయట వచ్చినవే. ఆచార్యులు వారు అంటున్నారు, దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః కాలక్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచతి ఆశావాయుః. దినయామిన్యౌ దినం పొద్దున్నే, యామిన్యౌ మధ్యాహ్నం, సాయంత్ర పొద్దున్నే వస్తుంది, మధ్యాహ్నం అవుతుంది, సాయంకాలం అవుతుంది. నువ్వేమన్నా చేస్తున్నావా? నువ్వేం చేయట్లా. అది ప్రకృతి సహజ సిద్ధంగా అవుతుంది. ప్రకృతి ఏమన్నా నిన్ను పిలిచిందా? నువ్వురా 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 నన్ను అనుభవించని ఏమని చెప్పిందా? ప్రకృతి నీకు సహకారి కానీ నిన్ను బంధించేది కాదు. ప్రకృతి నీకు సహకారి.
ఆ ప్రకృతి పొద్దున్నే అయింది, మధ్యాహ్నమైంది, సాయంకాలం అయింది. దాని పని అది జరుగుతూ ఉంది, దాని పని అది జరుగుతుంది. శిశిర వసంతౌ, శిశిర ఋతువు వచ్చింది. శిశిర ఋతువు అయిపోతానే వసంత ఋతువు.
వసంతం.
మీరు ఎవరికన్నా చెప్పినారా ఈ చెట్లకి ఈ చెట్లని ఆకులన్నీ రాలిపోండి అని మీరు ఏమన్నా చెప్పినారా?
సహజ సిద్ధంగా
శిశిర ఋతువు వచ్చే లోపలనే ఆటోమేటిక్గానే ఆటోమేటిక్గానే అన్ని ఆకులు రాలిపోతాయి.
కాలి.
ఆటోమేటిక్గానే వసంత ఋతువు ప్రవేశం, వసంత ఋతువు వసంత ఋతువు ప్రవేశం వసంత ఋతువు ప్రవేశం కాదు, ఈ ఈ ప్రకృతిలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఉన్నాయి చూడండి. ఈ పరిణామాలకు ఋషులు పెట్టిన పేర్లు, వాటికి పేర్లు వీరు పెట్టారు కానీ అక్కడ ఈ వసంత ఋతువు వచ్చింది కాబట్టి అట్లా జరగట్లా. ఈడ జరుగుతూ ఉండేదాన్ని చూచి ఋషులు మళ్ళ పేరు పెట్టారు దానికి. అంతేగాని వసంత ఋతువు లేదు, శిశిర ఋతువు లేదు, గ్రీష్మ ఋతువు లేదు, వర్ష ఋతువు లేదు. ఇవి పేర్లు పెట్టుకునేది గుర్తించేదానికి. ఆ ప్రకృతిలో జరిగేటువంటి సహజ సిద్ధమైనటువంటి మార్పులు ఉన్నాయో ఆ మార్పులు సహజంగా జరుగుతూ ఉన్నాయి. వాటిని వీడు గుర్తించే దానికోసమని శిశిర ఋతువు, వసంత ఋతువు అని పేరు పెట్టుకున్నాడు. వీడు ఎంతవరకు పొద్దున్నే శుభముహూర్తము తొమ్మిది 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 నుంచి పదిన్నర వరకు రాహుకాలము. ఎంతవరకు ఈడు ఈ రాహుకాలమని, గండకాలమని, ఇంకొక ఇంకొక కాలము గుళిక కాలమని ఇట్లా ఎంతవరకు ఉండాడో వాడికి ప్రపంచాసక్తి తగ్గదు, తగ్గదు. ఎందుకంటే కాలం ఎక్కడి నుంచి వచ్చింది? నీ మనస్సులో నుంచి వచ్చింది కాలం. నీ మనస్సు ఉంటే కాలం ఉంది, నీ మనస్సు లేకపోతే కాలం లేదు. అంటే కాలమును ప్రొజెక్ట్ చేసింది ఎవరు? నీ మనస్సు. అరే నేను ప్రొజెక్ట్ చేసినటువంటి కాలము నన్నేం చేస్తుందయ్యా అనేటువంటి ఆ వివేకం కావద్దు. ఆ వివేకం వచ్చేంత వరకు వీడికి కా ఈ ఈ ప్రపంచం పైన ఆసక్తి తగ్గదు. ఒక్కొక్క విషయం చూడండి, ఎన్ని వాసనలు పెట్టుకొని కూర్చొని ఉన్నాడు, ఎన్ని వాసనలు ఎన్ని వాసనలు ఇన్ని పెట్టుకొని లోపల కూర్చొని ఉంటే వీటన్నింటినీ చెత్త మాదిరి తొయ్యరా నాయనా అనంటే ఎడన దోస్తున్నాడు వీడు. నాకు మోక్షం కావాలి, మోక్షం కావాలి అంటే ఏంటి? నేను ఈ పొద్దు తిరుపతికి పోయించిన, రేపు కాశీకి పోతాను, మన్నాడు అయోధ్యకు పోతాను, ఈరోజు ఢిల్లీ యాత్ర ఉంది, నెక్స్ట్ డే అమెరికా, ఆ తర్వాత రోజు ఇంగ్లాండ్, ఆ తర్వాత ఫ్రాన్స్, ఆ తర్వాత సౌదీ, తర్వాత రోజు మళ్ళా నేను ఇండియాకు వస్తా. వీడు ఇంకా ఇట్లా తిరుక్కుంటూ అంటాడు. ఈ ఎంత తిరిగినా నువ్వు ఎంత తిరిగినా ఏమి చేసినా ఏమీ లేదన్నో తత్వం. ఎంత తిరిగినా ఏం చేసినా ఏమీ లేదన్నో, ఏమీ లేదన్నా ఏమీ లేదు. కాబట్టి నువ్వేం చేయాలా, ఇన్నే తెలుసుకున్నా అని చెప్తున్నాడు మహాత్ముడు. ఎట్లుంటే మనం వాటిని చూడట్లే. ఇప్పుడు ఎనిమిది ఇరవై అయింది, ఎనిమిది ఇరవై నుంచి పద్నాలుగు నిమిషాలు పనికిరాదు. ఏం అసలు నువ్వు ఏ పని చేయకూడదు. ఎవడు చెప్పాడు? తెలియనటువంటి బుద్ధిహీనుడు చెప్తున్నాడు. బుద్ధిహీనుడు చెప్తా ఉండే మాటని నువ్వు నువ్వెట్లా చెప్పాలా? నువ్వు ఆ స్థాయిలో నీ మెంటల్ మెచ్యూరిటీ నువ్వు వచ్చి తెచ్చుకొని నువ్వు చెప్తే అది బాగుంటుంది. అట్లాగంట స్వామి చెప్పినాడు ఏమీ పట్టించుకోవద్దని అని అంటే, ఇప్పుడు పైకి స్వామి చెప్పినాడు అనే మాట ఉంది, కానీ లోపలేముంది? లోపల పోయిందా? లోపల పోలా. చెట్టును పైకి కొట్టేసినావు మొదలంతే, వేరు వేరుంది. వేరు పోతే కదా అది పోయేది. వేరు పోవాలంటే లోపలికి దిగాల, విషయం లోపలికి దిగాల, గడ్డపర వేస్తే దూసుకుపోవాలా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆయుధం ఏమిటే నీకు తెలుసా? సుబ్రహ్మణ్యం యొక్క ఆయుధం ఏమిటే? సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆయుధం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆయుధము శూలం కాదు నాయన. ఎప్పుడు చూసారా మీరు? ఏమే బల్లెం, ఇది బల్లెం అంటారు దాన్ని. శూలం అంటే ఇది పరమేశ్వరుని అమ్మవారి యొక్క ఇది శూలం. ఇట్లా మూడు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆయుధం సింగిల్. సింగిల్ ఎట్లుంటుంది? షార్ప్. ఏ షార్ప్ అంటే దిగల్లంతే. అది సుబ్రహ్మణ్య స్వామి. సేనానీనామహం స్కంద, సేనానిగా ఉండేటువంటిది నేనే, స్కందుని రూపంగా ఉండేది నేనే పరమాత్మ. భగవద్గీత పదవ అధ్యాయం. ఎందుకు? ఎవరు సేనాని? ఇవే సేనలు. సేనలు కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు, ఈ మనసు బుద్ధులు ఉన్నాయి, ఇవి సేనలు. ఈ సేనలను ఉపయోగించి ఎడిసినాడంటే ఏమవుతుంది? స్మాష్, లేపారేయడమే. అంత సూక్ష్మంగా బుద్ధిని ఉపయోగించి వ్యవసాయాత్మక బుద్ధి ఏకేహ కురునందన, ఒకే దీంట్లో పోతుంది ఇది.
ఒకే దీంట్లో పోతుంది. నేనేం చెప్పాలనుకుని ప్రయత్నం చేసిన దశమాధ్యాయం చెప్పేటప్పుడు కూడా ఏమేమో చెప్పినాము. ముందర ఉండే శ్రోతలు, అందుకే చెప్పాను కదా, ఉండి అట్లా అట్లా కూర్చుంటే విచారం చేస్తే ఎట్లుంటుందంటే అక్కడి నుంచి ఆకలి కూడా అనిపించదు, ఆకలి కూడా అనిపించదు, మధ్యలో ఏదో టయానికి జరిగిపోతుంది అనమాట. కాబట్టి దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతః, మళ్ళీ ఎంత వచ్చిందే, పునరాయాత. శిశిరము వసంతము ఇవి మాత్రం తిరుగుతూ ఉంటాయి, ఇవి తిరిగిపోతూ ఉంటాయి. కాల క్రీడతి, కాలం ఆటోమేటిక్గా గడిచిపోతూ ఉంటుంది. గచ్చత్యాయు, ఆయుష్ని ఆయుష్ని తీసుకుపోతుందా లేదా? ఈరోజు ఈరోజు చూస్తూనే ఉంటావు, చూస్తూనే ఉంటావు, ఎప్పుడైపోయింటుందో అయిపోతుంది, అయిపోయిందా లేదా? ఏమండి ఈ ఇది జరుగుతుంటే కొంతమంది రీసెర్చ్ చేసుకుంటుంటారు, కొంతమంది రీసెర్చ్, కొంతమంది తపస్సు చేసుకుంటారు, కొంతమంది యజ్ఞం చేసుకుంటారు, కొంతమంది భోగములను అనుభవిస్తూ ఉంటారు, తింటూ తాగుతూ అనుభవిస్తూ పనికిరాని పనులన్నీ చేసుకుంటుంటారు. ఇంకొంతమంది దో విచారణ చేసుకుంటున్నారు, ఇంకొంతమంది బిచ్చాటన చేసుకుంటూ ఉంటారు, రకరకాలుగా చేసుకుంటున్నారు. కాలమును ఎవడు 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 సద్వినియోగం చేసుకుంటున్నాడు, వాడి వాడి మనసులో ఉండేదాన్ని బట్టి సద్వినియోగం చేసుకుంటున్నాడు. వాడి వాడి మనసులో ఉండేదాన్ని బట్టి ఏ విధముగా సద్వినియోగం చేసుకోవాలి. చూడండి, కాలాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? ఎవడు నిజంగా సద్వినియోగం చేసుకున్నవాడు, ఎవడు నిజముగా మరణించిన వాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇంతకుముందు ఒక ప్రశ్న వచ్చింది, ఎవడు నిజముగా మరణించిన వాడు. మరణిస్తే అంటే ఏమి? వాడు చచ్చిపోయినాడు. చచ్చిపోయినాడు అంటే ఏమర్థం? ఇంక పుట్టకూడదు. పుట్టకపోతే కదా వాడు చచ్చిపోయినట్లు లెక్క, పుట్టకపోతే చచ్చిపోయినట్లు లెక్క. యదా నా లభతే హేతున్ ఉత్తమ అధమ మధ్యమాన్ తదా నా జాయతే చిత్తం హేత్వభావే ఫలం కుతః. వాడికి ఇప్పుడు మీరేమన్నా బ్యాంకులోకి పోయినారు, బ్యాంకులోకి పోయి నాది నేను ఇంతకుముందు ఎప్పుడో ఉన్నప్పుడు వైశ్య బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను.
ఈ వైశ్య బ్యాంకుల్లో ఏంటంటే మెసేజ్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, నీ దాంట్లో బ్యాలెన్స్ నిల్లు, బ్యాలెన్స్ నిల్లు, బ్యాలెన్స్ అనేది ఏదో నూరు నూట యాభై రూపాయలు ఎంతో ఉంది. అది ఉండేదాని వలన బ్యాలెన్స్ మెయింటెనెన్స్ లేదు, బ్యాలెన్స్ మెయింటెనెన్స్ లేదు, మెసేజ్ వస్తూనే ఉంది. అంటే ఇప్పుడు ఏం చేయాలా అంటే నా దగ్గర ఆ బ్యాలెన్స్ అక్కడ ఉన్నంత వరకు మెసేజ్ వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంది.
నేనేం చేశానంటే ఏటీఎం కార్డు ఉన్నింది, పోయి ఆ నూరు రూపాయలు కూడా తీసేసా. ఆ నూరు రూపాయలు కూడా తీసేసిన. ఇంకా
ఇంకా డిమాండ్
దాంట్లో ఇంకా యాభై రూపాయలు ఏమో ఉంది, యాభై రూపాయలు ఏమో ఉంది. దాన్ని ఇంకా ఏం చేయాలో ఏం తెలియదు, ఇసిపెట్టేసిన.
ఆయన మిస్లేనియస్ మిస్లేనియస్ అకౌంట్కి వెళ్ళిపోతుంది అంతే.
పో ఇసిపెట్టేసిన. ఇసిపెట్టేస్తే మళ్ళీ రాలా. మళ్ళీ అంటే ఏమి అకౌంట్ క్లోజ్.
నిల్.
అకౌంట్ క్లోజ్ అయితే ఇప్పుడు నేను వైశ్య బ్యాంకులోకి వెళ్ళి నా అకౌంట్ నెంబర్ వేసి నాకు అకౌంట్ డబ్బులు డ్రా చేయాలని చెప్పి ఇచ్చినామనుకోండి, నాకు అలా ఏం చేస్తాడు వాడు? ఇట్లా ఇట్లా చూస్తారు చూడ్డా, ఎవడు ఏడు ఏడు ఏడో ఏడు ఎంత చూస్తే మనిషి ఎంత ఈ డ్రెస్ వేసుకొని వచ్చినాడు అంటారు అంటారా?
పైకి అనుకన్నా
ఎందుకు నీ నీ అకౌంట్లో డబ్బులు లేదు నైనా, నేను ఇవ్వలేనప్పా అంటాడు. అదేవిధంగానే నా మనస్సుకు సంబంధించి బ్యాలెన్స్ బ్యాలెన్స్ లేకుండా పోతే, బ్యాలెన్స్ అంటే వాసనలు, వాసనలు లేకుండా పోతే అప్పుడు జన్మ లేదు.
లేదు.
ఇది ప్రారబ్ధాన్ని అనుభవించుటంటే. కాబట్టి తదపి కాలమేమైపోతా ఉంది, కాలం అయిపోతా ఉంది. తదపి నముంచతి, ఇది దీన్ని కనీసమైన విచారం చేస్తాడా? దీన్ని విచారం చేయడు. కాలమేమైపోతుంది, వయసు ఏమైపోతుంది, శరీరం ఏమి సహకరించట్లేదు, కానీ మనసులో మాత్రం ఏం తగ్గినాయి? మనసులో ఏం తగ్గినాయి అది చెప్తున్నాడు ఆచార్యులు వారు. తదపి నముంచతి ఆశావాయు లేదా ఆశాపాశ. ఆశ ఏమనే మాత్రం తగ్గలేదు నాయన. ఎట్లా తగ్గుతుంది నాయన ఆశ? ఆశ ఏ విధంగా తగ్గుతుంది? విచారణ చేస్తేనే తగ్గుతుంది.
విచారణ చేసి ఇది ఇలా అని తెలిస్తేనే, తెలిసి మళ్ళీ ఏం చేయాలా? దానిని దూరం తొయ్యల్లా. తెలియడం వేరు, తెలిసిన తర్వాత మళ్ళా దానిపైన ఆసక్తి లేకుండా పోవాలా. ఎంత ఇది వస్తుంది తెలిసిన? శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతి రనంతరం. ఆ భగవద్గీతలో పన్నెండో అధ్యాయం వచ్చింది. దాన్ని ఇప్పుడు చెప్పాలంటే నాకు అటు నుంచి ప్రశ్నలు అడగండి అయ్యా బాబు, ఆదివారం రోజు కర్త భోక్త అంటే ఏమన్నా చెప్పండి అయ్యా అంటే మనుషులే రారు. రానప్పుడు నేనేం చేయాలా? సరే సంతోషం, కాబట్టి నేనేం చేయాలా? చెప్పుకొని పోతున్నా. ఆ సమయానికి ఏమనిపిస్తే అది చెప్పుకొని పోతున్నాడు అంతే. ఎవడన్నా మధ్యలో పోతా ఉంటే రామచంద్రుల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వాముల వారు ముగ్గురు పోతున్నారనమాట. ఎక్కడికి? వనవాసం పోతుంటే రామచంద్రుల వారు నార చీరలు కట్టుకో అన్నారుగా, అమ్మవారు కూడా చీరలు కట్టుకొని ఉంది, ఇంకా లక్ష్మణ స్వామి కూడా కట్టుకో అన్నారు. పోతుంటే ఒక ఒక కంప ఒక కంప ఏం చేసిందంటే రామచంద్రుల వారి యొక్క వస్త్రాన్ని పట్టుకునింది.
వస్త్రాన్ని మరీ కంప.
కంప ఒకటి పట్టుకునింది. పట్టుకుంటే ముందుకు వెళ్తుంటే కంప లాగింది. రామచంద్రుల వారు నిలిచి దాని దగ్గరకు వచ్చి ఆ ఆ కంపను చిన్నగా అట్లా తీసి విడిచిపెట్టి మళ్ళీ బయలుదేరినారనమాట. వెనకాల లక్ష్మణస్వామి వస్తున్నాడుగా, రావచ్చుగా, ఆటికి పోయి ఆ కంపను పట్టుకొని రామచంద్రుల వారు పట్టుకున్నారే దానిని ఇంచి తీసుకొని నమస్కారం చేసుకొని పెట్టారంట. ఈ అమ్మగారు చూశారు, ఏంది ఈయన, ఏంది ఈయన లక్ష్మణుడు ఏంది, అమ్ అదేంది అది ఆ ముళ్ళు, ఆ ముళ్ళుకు నమస్కారం చేసుకుంటున్నాడే, ఏ ఏమయ్యా ఇది అందంటే, అమ్మా ఏమయ్యా ఇది, ఏం పని చేసావు నువ్వు అని అడిగింది. ఎవరు? సీతమ్మ తల్లి. అప్పుడు అన్నారు, ఇప్పుడు రామచంద్రుల వారు నడిచిపోతున్నారు కదా, ఎక్కడైనా ఒక్కడుగు నిలిచాడా? నిలిచాడా? ఇట్లా వెనక్కన్నా తిరిగి చూశాడా? ఇప్పుడేం చేశాడు? నిలిచాడు, వెనక్కి తిరిగాడు, దీని దగ్గరకు వచ్చాడు, దీన్ని పట్టుకున్నాడు, చిన్నగా తీశాడు. అంటే భగవంతుడైనటువంటి శ్రీరామచంద్రుల వారిని ఆపినటువంటిది ఇది.
చూడండి, అది ముల్లా, అది ముల్లా. రామచంద్రుల వారిని ఆపి తన వైపు తిప్పుకున్నటువంటిది. చూడండి, ఇది ఇది భక్తి అంటే, ఇదండి భక్తి అంటే. ఇట్లా చూడాలా. చూడండి ఎట్లా ఉంటుంది. ఇట్లాంటి కథలు చెప్తే ఏం బాగుండారా నేను ఇది ఉంటుంది. సరే, కాబట్టి ఏం చేయాలి మనము? కాలం అయిపోతా ఉంది. ఆహా, కాలాన్ని వేస్ట్ చేయొద్దు. వాసనలను పోగొట్టడం ఎట్లా, వాసనలు పోగొట్టుట ఎట్లా అనేది చూడాల. చూద్దాం చూద్దాం. నేను ఏందో ఈడ బుక్కులు ఎత్తి పెట్టుకున్నాను, ఏందో చేద్దామని ఏం పోలా. సరే, అయినా మొత్తం మీద కొద్దిగా కొద్దిగా ప్రయత్నం చేశాం, మంచిది. ఓ ఓ అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ, ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
హరి ఓం సార్.
ఓం. అమ్మగారు ఇది ఆఫ్ చేయండి, రెడ్ బటన్ నొక్కండి.